రామ్మోహన్ నాయుడు యంగ్, హిందీ, ఇంగ్లీష్, తెలుగు అనర్గళంగా మాట్లాడడము వచ్చు. ఇప్పటి వరకు అంటే మామూలుగా రాజకీయాల్లో కాసింత ఎఫిషియెంట్గా కనిపిస్తూ వచ్చినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఒక్కసారిగా అధపాతాళానికి పడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. బహుశా మళ్ళీ కోలుకొని ప్లాట్ఫామ్ ఎక్కే పరిస్థితి ఉంటుందో, లేకపోతే ప్రస్తుత పరిణామాలు ఆయన రాజకీయాన్ని పూర్తిగా డౌన్ చేసేస్తాయో తెలియడం లేదు. కర్ణాటక దగ్గర నుంచి మొదలు పెడితే జాతీయ స్థాయి దగ్గర నుంచి కొన్ని పత్రికలు అయితే వాళ్ళు పెడుతున్నటువంటి హెడ్డింగ్స్, వాళ్ళు రాస్తున్న కథనాలు చూస్తే అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అది the south post అట ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఏంది? Open the emergency exit and eject mister civil aviation minister అట. Open the emergency exit and eject అట. అసలు కన్నడలో చర్చలు అయితే ఇంకా దారుణంగా ఉన్నాయి. అండ్ ఆ రిపబ్లిక్ అర్నాబ్ గోస్వామి అయితే అబ్బో ఒక రేంజ్లో చెడుగుడు ఆడి పడేస్తూ ఉన్నారు. ఫోన్ చేస్తే ఆన్సర్ చేయకుండా, ఫోన్ చేస్తే ఎత్తి హలో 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 అని చెప్పి స్విచ్ ఆఫ్ చేసేస్తావా? ఏంటిది? ఏం నెట్ఫ్లిక్స్లో వీడియోలు చూస్తూ ఉన్నావా? రీల్ చేసుకుంటూ ఉన్నావా? అసలు రాజీనామా చేసి పడే సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి నీకెందుకు రాజీనామా చేసి, ఇంతమంది ఇబ్బంది పడిపోతుంటే ఎందుకు నీ మినిస్టర్ ఎందుకు అని. సో ఎక్కడే కూడా తను ఇలా కష్టాలు వచ్చినప్పుడు, ఇట్లా ఒక ఏదైనా కనుక ఒక ప్రతికూల పరిస్థితి ఎదురైనప్పుడు ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారనే ఆ పరిస్థితే లేకుండా పోయింది. అందుకు మొన్నటికి మన అహ్మదాబాద్ గుజరాత్ దగ్గర విమానం కూలిపోయి దాదాపు 280 మంది చనిపోయినప్పుడు అక్కడ పరిశీలనకు వెళ్ళినటువంటి కాన్సర్న్ మినిస్టర్ కదా రామ్మోహన్ నాయుడు గారు అక్కడ రీల్స్ చేసుకొని, రీల్స్ చేయడం ఇన్ the sense, reels అంటే ఏంటి? తన యాక్టివిటీస్కి ఒక పాట జోడించడం. అక్కడికి పోయినప్పుడు కూడా పరిశీలించకపోయి దానికి ఒక మ్యూజిక్ పాట యాడ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇంకేం, దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొని అంతమంది చనిపోతే రీల్స్ చేయడం ఏంటి అని. ఇప్పుడు అదేదో మొన్నటికి మొన్న ఎక్కడో ఆయన ఏదో ఫంక్షన్లో ఇంకెక్కడో ఉన్నా కానీ రామ్మోహన్ రెడ్డి గారు మంచిగా స్టెప్పులు వేసుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియోలు సర్క్యులేట్ అయ్యే క్రమంలోనే ఇదిగో ఇండిగో ఇష్యూ వచ్చేసాం, ఇండిగో ఇష్యూ వచ్చా. ఇంకా మధ్యలో అప్పుడు చేసిన రీల్స్, ఇప్పుడు చేసిన డ్యాన్సు, మధ్యలో ఇక ప్రతి రాష్ట్రంలోనూ టీవీ ఛానళ్ళు ఒక రేంజ్లో విమర్శలు, అక్కడ జనాలు ఫుల్ తిడుతూ ఉన్నారు. జనాల బాధలు ఏం చేస్తారు అంటే ఆ స్థాయిలో జనాలకి ఇబ్బంది ఉన్నప్పుడు ఏం చేయగలుగుతారు? కాన్సర్న్ మినిస్టర్ ఏమన్నా అంటే అవును ఇండిగో వాళ్ళు రూల్స్ ఎగ్జిక్యూట్ చేయలేదు, ఇండిగో వాళ్ళు చేయలేదు, ఇండిగో ప్రైవేట్, అట్లా కుదరదు. 60% 65% డొమెస్టిక్ మార్కెట్లో ఇండిగోకు వాటా ఉన్నప్పుడు వాళ్ళు అమలు చేస్తున్నారా, అమలు చేయడం లేదా, వాళ్ళతో సంప్రదింపులు, వార్నింగులు, అంటే మన నిబంధనలు ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితులు ఉన్నాయా లేదా, ఇవన్నీ చూడాలి కదా.
ఒకవేళ వాళ్ళది ఏదో 5% 10% వరకు పరిమితమై ఉంటే డొమెస్టిక్ మార్కెట్లో ఇష్యూ ఇంత పెద్ద కనిపించేది కాదు. మొత్తం డొమెస్టిక్ మార్కెటే కొలాప్స్ అయిపోయాయి కదా, ఎందుకంటే 65% వాళ్ళదే ఉంది కాబట్టి. మరి ఎక్కడే కూడా ఇప్పుడు నువ్వు వార్ రూమ్ సెట్ చేస్తావా, కమిటీలు వేస్తావా, లేకుంటే ఇండిగోకు వార్నింగ్లు ఇస్తావా, ఇంకేమన్నా చేస్తావా, ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్ జీవో వాళ్ళే వెనక్కి తీసుకుంటారా, డజంట్ మ్యాటర్. ప్రాబ్లం ఆల్రెడీ వచ్చేసింది. చాలామంది ఇబ్బందులు పడిపోతున్నారు, చాలామంది అసలు తీవ్ర కష్టాల పాలైపోయారు. అన్ని వేళ్ళు రామ్మోహన్ నాయుడు వైపే చూపిస్తూ ఉన్నాయి. చివరికి ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా కాన్సర్న్ మినిస్టర్ లేకుండా నేరుగా అధికారులతో తానే సమీక్ష చేశారు అంటే ఒక ప్రధానిగా తన మంత్రి మీద ఏ స్థాయి వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు అని జాతీయ మీడియాలు కూడా కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ విని ఎరుగని రీతిలో వైఫల్యాన్ని అయితే మూటగట్టుకున్నారు. బహుశా ఈ భారాన్ని మోసుకుంటూ ముందుకెళ్తారా, లేకుంటే ఇంకా రిజైన్ చేసే పరిస్థితి ఏమైనా వస్తుందా ఏమో మరి చూడాలి.